ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది చూడండి, చాలా రష్ అందరూ. చూడండి, ఇదంతా వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది చూడండి. దా ఇలా అక్కడ తీసాను. ఇదంతా వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది ఇదంతా వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది చూడండి, భక్తులు చాలా ఎక్కువ రష్ ఉన్నారు. live చేయను, live పెట్టాను, దండం పెట్టుకో. వినాయకుడి పేరు ఏం పేరు? ఇదే ఆంజనేయ స్వామి. ఇది ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి ఉంటుందండి గుడి. చూడండి, భక్తులు చాలా జనం ఉన్నారండి. వేణుగోపాల స్వామి గుడి దగ్గర చాలా జనం ఉన్నారు. చూడండి, ఎక్కడెక్కడ చూపిస్తాను మీకు. వీళ్ళందరూ చూడండి, ఇదంతా వేణుగోపాల స్వామి గుడి దగ్గర అండి. ఇది ఎక్కడ చూడండి, స్వామివారి దగ్గర మా సమాధి దగ్గర భక్తులు పేర్లు చెప్పి అదొక అదే సమాధి చెప్పు, అది ఎక్కడ ఏడు, అదే ఎక్కడ ఏటి పేరు చెప్పు, సమాధి చెప్పు.
హథీరామ్ బాబా, హథీరామ్ బాబాజీ జీవ సమాధి, హథీరామ బాబా జీవ సమాధి, జీవ సమాధి.
ఇదా చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ చూపిస్తాను మీకు.
హథీరామ్ బాబాజీ జీవ సమాధి. ప్రసన్నాంజనేయ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం.
చూడండి, జనాలు ఇవాళ చాలా ఎక్కువ రష్గా ఉన్నారండి.
సంకటమోచన హనుమాన్, సంకటమోచన హనుమాన్ వేణుగోపాల స్వామి టెంపుల్.
ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అండి.
భక్తులు చాలా ఎక్కువ ఉన్నారండి ఇక్కడ.
భక్తులు చాలా రష్గా ఉన్నారండి.
ఎలా దిగి దిగి
ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. ఇది
రానా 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 చిన్న 20 రూపాయలు అన్న, 20 రూపాయలు రానా, 20 రూపీస్ అన్న. చూడు బ్యాగ్ 20 రూపీస్.
అది సట్లన్నా ఇక్కడ సట్లన్నా సట్లన్నా
పిన్నిది పిన్నిలు పిండి కొంటామండి.
రా చూడు, ఏం కావాలి?
సట్లన్నా ఈయనన్నావా?
రా షర్ట్ ఉందిరా, ఎంత సైజ్ చెప్పు రా.
చూడు, తీసి చూడు,
టీ షర్ట్ ఉన్నారా, ఏం కావాలి ఎత్తుకో. 100 రూపాయలు టీ షర్ట్ రా. హోమ్ షర్ట్ అయితే 200, నార్మల్ షర్ట్ టీ షర్ట్ అయితే 100.
ఏదో ఒకసారి చూపించండి. ఓం షర్ట్ ఏది, టీ షర్ట్ ఇది, ఇదేనా?
ఇదే 200 అట. హోమ్ సెట్ ఎంత అండి?
200 సార్. ఓ స్వస్తిక్ సార్, ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు XL XXL చెప్తే ఇస్తా.
టీ షర్ట్లు ఉన్నాయి అందరు, టీ షర్ట్లు ఏమండి?
ఇది టీ షర్టే, షర్ట్ కాదు, టీ షర్ట్లో వస్తుంది.
టీ షర్ట్లా?
చూడండి, ఇది 200 అట్టండి. ఇది
ఇచ్చామన్నా.
చూడు అసలు
ఎంత వయసు? వయసు చెప్పండి. వస్తుంది వస్తుంది. ఏది కావాలి కలర్ చెప్పు. ఎంత రేటా? 200 పడుతుంది మీకు. ఏది కావాలి?
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పిల్లలకి గాజులు, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. చూడండి, ఇవన్నీ చాలా బాగున్నాయండి. షాపింగ్ చాలా బాగా చేసుకోవచ్చు. ఇవన్నీ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే 2 గంటలు కలిపి 150 రూపీస్ అవుతుంది ఇది. చూడండి శంఖాలు ఇవన్నీ. ఇది బ్యాగ్ అయితే 100 రూపాయలు అవుతుంది. ఇది ఎనీ బ్యాగ్ 100 రూపాయలు అయితే.
भैया कपड़ा ले लो भैया, 100 रुपया, 100 रुपया, 100 रुपीज भैया। ना देखो ना, 100 रुपया। మా చిన్న పెట్ట 100 రూపాయలు నా, 100 100 100 100, 100 రూపీస్ భయ్యా, 100 రూపీస్.
పిన్ను తీసుకొస్తున్నావు.
ఎందుకు
కొంటాను నేను షర్ట్లు నాకు కొంత నేను.
ఏడు మాకు వేసాట నీకు కొత్త ఉన్నదా? అది గండగాలు వేసుకున్నారా?
ఇవన్నీ కేరళ చీరలు. ఇవన్నీ వాచ్ చేయాలి. చూడండి
అది కాక
చూడండి, అడి పద అడి పద, ఈ లైన్కి వెళ్తారు కదా.
అండ్ ఎన్నికల బస్సు చిన్న పోయి మీరా
చూడండి, 10 రూపాయలు అటు మజ్జికి చాలా బాగున్నాయి.
ఐదండి అయితే.
ఆరు అయినాయి.
6 1 2.
10 రూపీస్ మజ్జికి.
నేను ఇది ఇచ్చే ఆల్రెడీ 100 ఇచ్చాను. తేడాలు
పట్టుకో, ఇంకా 10 రూపాయలు నువ్వు వేయాల.
నేనే ఇవ్వాలా?
చిల్లర ఉంటాయి.
100 100 100 100లే.
అన్నకాడ ఉందంట్లే.
ఇంకోటి తాగుతామా?
ఒకటి ఇచ్చేటప్పుడు తాగండి, బాగుంటాయి. నా ఏడా దొరకవు మళ్ళీ మజ్జిగ ఇటు మసాలా వేసి.
తీసుకో, ఇంకోటి వేసాను.
అన్నా హలో సార్, రండి 10 రూపీస్ మజ్జిదాండి, సేవక్కలో మజ్జిదాండి 10 రూపాయలు 10 రూపీస్. కప్పులు ఇటు పోయింది నాను. ఓ గురు, కప్పులు ఇటు ఎత్తుకురా చిన్నోడా. నా కప్పులు ఇటు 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 ఇటు
లేదు, ఇదిగో ఇచ్చాం.
అన్నా 10 రూపీస్.
అందరినీ ఇవ్వాలి చిల్లర ఇస్తున్నాను.
10 రూపాయలు ఉంటే ఉండి భయ్యా.
ఇగో 30 గురు
ఫోన్పే ఉందా?
చూడండి
గురు
ఫోన్పే కొట్టు.
ఎంత పాలం ఇక్కడ
చేంజ్ ఉంటే ఉండి పాస్, చిల్లర లేదు, అందరూ వందలే ఇస్తారు పొద్దున్నే. 30 రూపాయలు ఉంటాయి. ఇస్తా గోవిందా. ఇక్కడ ఉంది చూడు సార్, క్యాష్ లేదా?
ఫోన్ కూడా ఫోన్ కొద్దిగా
ఇస్తాను.
ఇస్తాను. ఇంతో గోవిందా దగ్గర
ఫోన్పే కొట్టు. చిల్లర
పట్టుకొచ్చండి.
50 లేదా బస్సు ఉంది అన్న. అన్నా 10 రూపీస్ మంచిదండి.
చాలా బాగుందండి మజ్జిగ, 10 రూపాయలు గ్లాస్ 10 రూపాయలు తీసుకున్నారు. చాలా బాగుంది మజ్జిగ.
నువ్వు లైన్
ఒకసారి దేవుడి ఫోటోలు కానీ చాలా బాగున్నాయండి దేవుడి ఫోటోలు.
దా.
అది 500.
అలా మళ్ళీ కారు మనం వెళ్ళిపోతాం రా, తయారు.
చూడండి, ఆడు ఫోన్ చేసాడు, అది ఆల్రెడీ వ్యాన్లో ఫోన్ చేసాడు. చూడండి బ్యాగులు షూట్స్ అన్నీ బాగున్నాయి. చిన్నపిల్లలకి ఇవన్నీ పెన్నులండి. చూడండి ఎన్ని రకాల పెన్నులు.
ఇవ్వండి, నేను పెట్టుకొస్తాను, ఇవ్వండి పర్లేదు.
ఇవన్నీ షాపింగ్ అండి, చాలా బాగున్నాయి ఇవన్నీ. చూడండి, డబ్బులు పట్టుకోవాలి కానీ బోల్డ్ రకాలు ఉంటాయండి ఇక్కడ.
రకాల కర్పూరాలు ఇస్తే మరి అయిపోయారు. ఆయన పెట్టిన కర్పూరానికి మాత్రం వెళ్ళిపోయి
చూడండి
అయిపోయిందా? చేసిండ్రా? ఇగో వచ్చేది కిందనే ఇప్పుడు చేసిండ్రా అందరూ.
చూడండి
పదండి, తోట దగ్గరికి పద, పదండి. వచ్చేస్తారు మేము. ఇగో మేము ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. చేసినట్టు పదరా.
ఇవన్నీ చూడండి, ఫుడ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్. చూడండి ఎంత రష్ ఉన్నారో. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ చూడండి, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ అండి. మనం వెహికల్ దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం?
ఇదిగో నెక్స్ట్ ఇది హనుమాన్ ఆంజనేయ స్వామి టెంపుల్.
అదే దాన్ని ఏంటంటారు, కబాలి, కపాలి టెంపుల్కి వెళ్తున్నామండి ఇప్పుడు.
కపాలి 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 కపాలి.
కపాలి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు అందరూ ప్రతి ఒక్కరు చూడండి. మీరు అందరూ తీసారని చెప్పేశారు మరి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ ఎండ కాస్తుందండి ఇక్కడ. ఈ గుండె అయితే చాలా ఎండ కాస్తుంది ఇక్కడ, విపరీతంగా ఎండ వస్తుందండి ఇక్కడ.
టిఫిన్ మా వేడిగా టిఫిన్ సార్. టేబుల్ ఖాళీ ఉంది, ఫ్యామిలీ టేబుల్ ఖాళీ.
వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు మా పిల్లలు. చూడండి రండి, ఇంకా రానదేంటి?
ఇది ఆయుర్వేదం అండి. జుట్టు ఊడిపోతుంది కదండి, వాళ్ళకి ఆయుర్వేదం. నెక్స్ట్ చూపిస్తాను చూడండి, జపాన్ టెంపుల్కి వెళ్తానండి. Japan temple. ఏమ్మా తల్లి దాగా చెల్లి వచ్చిందిగా. సరే హాయ్ చెప్పు. ఇక్కడ చెప్పు. నెక్స్ట్ జపాన్ టెంపుల్కి వెళ్తాను. దా చారు చూడు, నెక్స్ట్ జపాన్ టెంపుల్కి వెళ్తున్నాం అండి. దా రండి రండి. చూడండి గాంధీ తాత ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ ఎండ విపరీతం కాస్తుందండి. అతను ఎండలో ఎనగున్నాడు చూడండి. మన వెహికల్ దగ్గర రండి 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 రండి. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే చాలా సుర్రమంటుంది. మీరు ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసుకుంటే నేను చూపిస్తాను. మా పిల్లలు చూడండి ఎంత బాగా చేస్తారు. Next Japan temple.
మనం అట్లా లేట్ చేస్తాం అంటాను అతను. రెండు వేల వచ్చేది
నెక్స్ట్ జపాన్ టెంపుల్కి వెళ్తున్నాం.
మీరు ఎక్కడ
జపాన్ ఏది? ఇదే, ఇది అదే.
ఆయన చదివిన టెంపుల్ దాంట్లో
రేపు ఏ చెప్పాను చరణ, ఏ టెంపుల్ మనం చెప్పు ఇప్పుడు.
అతను చెప్తాడు తెలుసు.
ఇది ఎక్కడిది?
ఇది వేణుగోపాల స్వామి.
అవి బేగ వెళ్ళిపోతానండి. టిఫిన్ చేశారు అంతే, లేట్ బేగ వెళ్ళిపోతానండి.
సరే మేడ లైన్ కొంచెం పెద్ద ఉందిలేండి.
లైన్ చాలా ఎక్కువ లైన్ ఉంది. ఇది జనాలు ఎక్కువ రష్గా ఉన్నారండి. ఆహా, జనం పైన ఉన్నారు ఎక్కువ, బలు తక్కువగా జనం ఎక్కువ ఉన్నారండి రష్గా.
అవునవును రైట్.
ఇప్పుడు జపాన్ టెంపుల్ కానండి. ఓకే, ఎక్కిపోయారా అందరూ? రైట్.
శ్రీరామ రక్ష.
చాలా ఎక్కువ వెహికల్స్ ఉన్నాయండి. ఇవాళ శనివారం అట కదా సినిమా. ఇవాళ శనివారం అంటే ఎక్కువ రష్ ఉంది కదా. చెప్పు చెప్పు చెప్పు.
శనివారం వేణుగోపాల స్వామి టెంపుల్
ఇవాళ రష్గా ఉన్నారు ఎక్కువ జనాలు, బాగా చాలా ఎక్కువ జనాలు ఉన్నారు.
చాలా ఎక్కువ వేస్తారు. వేణుగోపాల స్వామి దర్శనం అయిపోయిన తర్వాత
చూడండి ఇక్కడ వ్యూ బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది వ్యూ. ఎంత బాగుంటుంది చూడండి వ్యూ. స్వామివారి కొండలన్నీ బాగుంటాయండి చూడండి, ఎంత బాగుంటాయి కొండలు చూడండి. వేణుగోపాల స్వామి టెంపుల్ నుంచి ఇప్పుడు జపాన్ టెంపుల్కి వస్తున్నాం.
ఓం నమో నారాయణాయ.
ఎందుకు? అందుకే మొన్న ఇచ్చిన.
నేను నెంబర్ ఇచ్చిన చూడు.